యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుని మరణించడం పట్ల ప్రతి ఒక్కరూ తీవ్ర విషాదంలో ఉన్నారు. యాంకర్ స్వేచ్ఛ చాలా తెలివైన అమ్మాయి, చురుకగా ఉండే అమ్మాయి. అంతేకాదు సమాజంలో ఎన్నో అంశాలపై గొంతెత్తి తన గళాన్ని వినిపించిన ఆమె ఇంతలా ఆత్మహత్య చేసుకుని చనిపోవడం ఏంటంటూ అందరూ కూడా షాక్కి గురవుతున్నారు. అయితే యాంకర్ స్వేచ్ఛ తల్లిదండ్రులు మాత్రం కన్నీటి పర్యంతమవుతున్నారు. తమ కుమార్తె ఇలా అంత పిరికి చర్య చేయదని, దీని వెనుక ఏమున్నా పోలీసులు ఖచ్చితంగా బయటపెట్టాలంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో తన కుమార్తె ఉంటోందని, అతని వల్లే, అతను మోసం చేయడం వల్లే తన కుమార్తె లాంటి దారుణానికి ఒడిగట్టిందంటూ కూడా తండ్రి ఇప్పటికే ఒక సంచలన విషయాన్ని అయితే తెలియజేశారు. ఇంకా యాంకర్ స్వేచ్ఛ సూసైడ్ను జీర్ణించుకోలేకపోతుంది ఆమె కుమార్తె. తనను స్ట్రాంగ్గా చేసి మా అమ్మ వెళ్ళిపోయిందంటూ ఆ చిన్నారి కంటతడి పెట్టుకుంది. నన్ను కూడా ఆలోచించకుండా తన తల్లి ఇలాంటి చర్య చేయడం పట్ల ఆమె కన్నీటి పర్యంతమవుతోంది. అమ్మ అంటే తనకు చాలా ఇష్టమని బెస్ట్ మామ్ అంటూ గుర్తు చేసుకుంటోంది. తనకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నిమిషాల్లోనే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసే తన తల్లి ఇక లేదు అనే వార్త తాను జీర్ణించుకోలేకపోతున్నానని, అయితే ఇంతలాంటి చర్య చేసుకుంటుందనేది తన కల్లో కూడా ఊహించలేనంటూ ఆ చిన్నారైతే కన్నీటి పర్యంతమవుతోంది. స్వేచ్ఛ చాలా స్ట్రాంగ్ ఉమెన్ అంటూ కన్నీరు మున్నీరయ్యారు ఆమె తల్లిదండ్రులు. తను ఒక ఫైటర్ అని చాలామందికి ధైర్యం చెప్పే ఆమె ఇలా బలవన్ మరణానికి పాల్పడడం ఏమిటనేది మాకు అర్థం కావడం లేదంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. సాయంత్రం 4 గంటల వరకు కూడా తమతో ఫోన్లో మాట్లాడిందని, కానీ కొన్ని గంటల్లోనే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అసలు చాలా బాధ కలిగిస్తోందంటూ తెలియజేస్తూ ఉన్నారు. అయితే కొన్నాళ్ళ క్రితం ఆమెకు వివాహమైంది, ఒక కుమార్తె కూడా ఉంది. అయితే భర్తతో కొన్ని విభేదాలు రావడంతో ఆయనకు విడాకులిచ్చి ఒంటరిగానే నివసించింది. తర్వాత పూర్ణచంద్రరావు అనే స్నేహితుడితో కలిసి ఆమె ఉంటుంది. అయితే కొన్నాళ్ళుగా వీరు వివాహం చేసుకోవాలని అనుకున్నారు. స్వేచ్ఛ కూడా తనను వివాహం చేసుకోవాలని ఒత్తిడి తీసుకువచ్చింది. కానీ పూర్ణచంద్రరావు మాత్రం వివాహం చేసుకోవడానికి అంతగా ఆసక్తి చూపించడం లేదు. అయితే తనను నమ్మి మోసపోయానంటూ కూడా తల్లిదండ్రులతో ఇటీవల ఆ విషయాన్ని కూడా చెప్పింది స్వేచ్ఛ. పూర్ణచంద్రరావు చేసిన మోసాన్ని తట్టుకోలేకే ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించి ఉంటుందంటూ కూడా తల్లిదండ్రులు ఇప్పటికే తెలియజేశారు. పూర్ణచంద్రరావు ఎవరు, అతనికి స్వేచ్ఛకు పరిచయం ఏమిటి, ఇవన్నీ కూడా పోలీసులు అయితే తెలుసుకుంటున్నారు. అయితే ఇక అనేక కోణాల్లో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆత్మహత్య ఇది హత్య అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పూర్ణచంద్రరావు ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో అతని గురించి పోలీసులు ప్రత్యేక టీంగా అతన్ని వెతుకులాట చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పూర్ణచంద్రరావు దొరికిన తర్వాత అసలు వారి మధ్య ఏం జరిగిందనే విషయం అయితే బయటకు రానుంది. స్వేచ్ఛ ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించడం పట్ల జర్నలిస్ట్ సంఘాలు, అదేవిధంగా యాంకర్లు, ప్రముఖ జర్నలిస్టులు అందరూ కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. ఆమెకు నివాళులర్పిస్తూ ఉన్నారు.